భయంకరంగా. ఒక ఆడదాని జీవితంలోకి వెళ్ళి అది చెప్పరాని మాటలని చెబితే ఆ మాటలు తీసుకొని వచ్చి పిల్లాన్ని పిల్లల్ని ఇంట్లో నుంచి తీసుకొచ్చి బయటికి రోడ్డు మీద ఎండేసి ప్రశాంతంగా ఉంచుకున్న దాంతో బతుకుతున్నాడు నా మొగుడు. మరి ఇరవై రెండు సంవత్సరాలు కాపురం చేశాడుగా ఎదవా, దాన్ని ఏం చేయాలా? దాన్ని పెళ్లి చేసుకొని ముగ్గురు పిల్లల్ని అన్నాడు కదా, వాడిని ఏం చేయాలా? వాడిని ఏం చేయాలా? నాకు మళ్ళీ పిచ్చి పిచ్చి మెసేజ్లు. అంటే మగోడు తప్పు చేసుకుంటూ పోతే ఆడది సరిదిద్దుకుంటూ రావాలా? ఎందుకు ఎందుకు అదే తప్పు ఆడది చేసింది కదా, మరి మగోడు సరిదిద్దుకుంటూ రావచ్చుగా, రావచ్చుగా. ఆ దమ్ము లేదు మగోడికి, ఆ దమ్ము ధైర్యం లేదు. ఆడది మాత్రం అన్నీ అనుసుకొని భారాన్ని కష్టాన్ని అన్ని దిగమునుకొని మొగుడు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తా వాడు చేసిన తప్పులు కడిగి కాపురం చేసుకోవాలా? అదేనా?